Paediatrics doctors association వారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా చక్కనైనటువంటి వాకథాన్, ఫైవ్ కిలోమీటర్ వాకథాన్ ఒకటి drugs free Andhra Pradesh, drugs free Srikakulam కోసం చేయడం జరిగింది. మాదక ద్రవ్యాల మీద అవగాహన సమాజానికి కల్పిస్తూ సమాజంలో ఉన్నటువంటి యువత దాని బారిన పడకుండా ఉండడానికి ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించారు. దీంట్లో శాసనసభ్యులు గొండు శంకర్ గారు, అలాగే చాలామంది ప్రజానాయకులు, మరి ముఖ్యంగా ప్రజా సంఘాలు, ఎన్జిఓస్, రెడ్ క్రాస్, అలాగే డాక్టర్సు, కాలేజెస్, ఇలా స్కూల్స్, వాళ్ళందరి తాలూకా వ్యక్తులు కూడా కలిసికట్టుగా ఒక ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా నిర్వహించారు. ఈరోజు సమాజంలో కూడా చాలా అవసరమైనటువంటి కార్యక్రమం. ఈరోజు మాదక ద్రవ్యాలకి వ్యతిరేకంగా ఈరోజు పోరాటం ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన అవసరం ఉంది. గత ఐదు సంవత్సరాలు కూడా ప్రీవియస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా కథనాలు చూసేవాళ్ళం, పేపర్లో చూసేవాళ్ళం, చాలా న్యూస్ క్రైమ్న మరి యువత ఏ రకంగా మాదక ద్రవ్యాల బారిన పడి క్రైమ్ విచ్చలవిడిగా పెరిగింది, చిన్న వయసులోనే జైలుకు వెళుతూ చిన్న వయసులోనే వాళ్ళ జీవితాలు చెడిపోతూ ఎన్నో రకాలైనటువంటి సంఘటనలు మనం చూసాం, అది చూసి బాధపడ్డాం. అటువంటిది ఈరోజు కొత్త ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్క పోలీసును కూడా మనం యాక్టివేట్ చేసి ఎక్కడా కూడా డ్రగ్స్ దొరకనివ్వకుండా చేయడానికి మరి ఇక్కడ శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు కూడా ఒక వార్ ఫుట్టింగ్ మీద, మిషన్ మోడ్ మీద కార్యక్రమం చేశాం. ఫస్ట్ సిక్స్ మంత్స్ కూడాను ఎక్కడ నుంచి అయితే ట్రేడ్ జరుగుతుందో, ఎక్కడైతే ఈ యొక్క గంజాయి పెంపకం కూడా జరుగుతుందో వాటన్నిటి మీద కూడా ఉక్కుపాదం చేస్తూ చర్యలు కూడా తీసుకున్నాం. డ్రోన్స్ను కూడా వినియోగించి ఎక్కడైతే కొండ ప్రాంతాల్లో ఈ యొక్క గంజాయిని పెంచడం జరుగుతుందో అటువంటి ప్రదేశాలు కూడా ముందు యాక్సెస్ లేకపోవడం వల్ల కష్టంగా ఉండేది. కానీ చంద్రబాబు నాయుడు గారు డ్రోన్ టెక్నాలజీని కూడా వినియోగించి ఆయా ప్రాంతాలను కూడా పరిశీలించి వాటి తాలూకా వాడకం కానీ, దాటి పెంచడం కానీ, ట్రేడ్ కానీ అన్నింటినీ కూడా ఈరోజు పూర్తిగా క్లోజ్ చేసే విధంగా చర్యలన్నీ కూడా తీసుకున్నాం. దాని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా యాక్టివ్గా చేసినందుకు వాళ్ళు కూడా అభినందిస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మనం చూసుకుంటే పిల్లలు భవిష్యత్తు కాపాడాల్సినటువంటి బాధ్యత సమాజం మీద అందరి మీద ఉంది. రేపు భవిష్యత్తులో మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని ముందుకు నడిపించే వ్యక్తులు వాళ్ళు. అటువంటిది చిన్న వయసులోనే డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళు ఈదర్ వాళ్ళ ఆరోగ్యం కోల్పోతుంది, లేకపోతే వాళ్ళు సమాజంలో మాట పడుతున్నారు, లేకపోతే జైలుకి వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవితాన్ని కూడా నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి మనం యువతని దృష్టిలో పెట్టుకొనైనా సరే ఈ యొక్క పోరాటం ఏదైతే డ్రగ్స్ మీద మనం చేస్తున్నామో ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి. మనం బాగున్నాం, మన కుటుంబం బాగున్నాం అనే మాటే కాకుండా సమాజం కూడా బాగుండాలి. సో సమాజం పట్ల కూడా ప్రతి ఒక్కరు కూడా నిఘా పెట్టాలి. అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలి. ఎక్కడ జరుగుతున్నా సరే పోలీసులకి సహకరించడమో, అందరూ కలిసికట్టుగా దాని మీద కార్యక్రమం చేయడానికి ప్రతి ఒక్కరూ దీ యొక్క విషయంలో మాత్రం నెగ్లెక్ట్ ఎక్కడ కూడా చేయకుండా ప్రతి ఒక్కరూ సమాజంలో ముందుకు రావాలి. గతంలో మనం చూసాం, పంజాబ్ లాంటి రాష్ట్రం అన్నీ ఉన్నాయి ఆ రాష్ట్రంలో, చాలా ఆర్థికంగా కూడా బలమైనటువంటి రాష్ట్రం, వ్యవసాయంగా కూడా బలంగా ఉన్నటువంటి రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో ఒక తరం అంతా కూడా యువత సుమారు ఇరవై సంవత్సరాల వరకు అక్కడ విచ్చలవిడిగా డ్రగ్స్ దొరకడం వల్ల అక్కడ సర్వనాశనం అయిపోయి ఈరోజు పంజాబ్ భవిష్యత్తు లేకుండా తయారయ్యే విధంగా ఉంది. మరి అలాంటి రాష్ట్రం ఒక ఎగ్జాంపుల్గా మన కళ్ళ ముందే ఉన్నప్పుడు మన అలాంటి తప్పు మరొకటి చేయకుండా ఉండాలి. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, మన రాష్ట్ర యువత తాలూకా భవిష్యత్తు కాపాడాలి. అందుకని ఈరోజు డాక్టర్స్ అందరూ కూడా చేసినటువంటి కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. భవిష్యత్తులో కూడా ప్రభుత్వం నుంచి, పోలీసుల నుంచి, ఎవరైతే సివిల్ సొసైటీ నుంచి కార్యక్రమాలు చేస్తారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి సహకారం మేము అందిస్తాం. డ్రగ్స్ లేకుండా చేయడానికి ఈ యొక్క ప్రభుత్వం టాప్ ప్రయారిటీగా తీసుకొని కార్యక్రమాలు కూడా చేస్తాం. అలాగే మన జిల్లా శ్రీకాకుళం జిల్లా ముఖ్యంగా ఒరిస్సా సరిహద్దుల్లో ఉండడం, కొండల ప్రాంతాల పక్కన ఉండడం వల్ల ఎక్కువగా అక్కడ నుంచి ఈ యొక్క రోడ్డు మార్గంలో ఇటు నుంచి వెళ్ళడం వల్ల మన దగ్గర ఉండేది. అందుకనే బార్డర్ దగ్గర కూడా సెక్యూరిటీ మనం ఎక్కువగా పెంచాం. ఇక్కడ పక్కన ఉన్నటువంటి ఒడిశా రాష్ట్రంతో కూడా ఎప్పటికప్పుడు మనం సంప్రదింపులు, అప్పటి పోలీసులతో కూడా మాట్లాడి, ఎందుకనంటే డ్రగ్స్ కేవలం ఇది నాశనం చేసేది ఆంధ్రప్రదేశ్ కాదు, అలాగని ఒక్క మన ప్రాంతమే కాదు, ఎక్కడ ఒడిశాలో కూడా ఇది ప్రమాదమే, ఎక్కడైనా ప్రమాదమే. కాబట్టి వాళ్ళ ప్రభుత్వంతో కూడా మనం కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ కూడా ఇది దొరక దొరకకుండా చేయడానికి మరి అందరం కూడా కలిసికట్టుగా దీని మీద చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని పెద్ద ఎత్తున సీరియస్గా తీసుకొని ఎక్కడ దొరికినా సరే ఇమీడియట్గా దానికి ఇన్వెస్టిగేట్ చేసుకొని దాని మూలాల వరకు కూడా వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు నుంచి చేసినటువంటి కార్యక్రమాలు చాలా ప్రోయాక్టివ్గా డ్రగ్స్ మీద యాక్షన్ తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తాలూకా చర్యలు ఉండబోతున్నాయి.